నమస్తే అండి, నేను మీ సంజన. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో మీ ముందుకు వచ్చేసాను. చాలామంది నవ్వు గురించి చాలా విధాలుగా చెప్పారు. నవ్వితే ఆరోగ్యంగా ఉంటారని, వెయిట్ లాస్ అవుతారని, వయసు పైబడదని, ఇలా మనిషి ఇంటర్నల్ హెల్త్ గురించి చెప్పారు. కానీ ఈ చిన్న చిరునవ్వు మన జీవితానికి ఎంత శక్తివంతంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. కొందరిని చూడగానే అంటుంటారు స్మైల్ ఫేస్ అని, కొందరిని చూడగానే అంటుంటారు మాడు చెక్క మొహము అని, కొందరిని చూడగానే పెట్టబుద్ధి అవుతుంది, మరి కొందరిని చూడగానే కొట్టబుద్ధి అవుతుంది, కొందరిని బాగుండాలి అనుకుంటారు, కొందరిని తిట్టుకుంటారు, కొందరిని కావాలనుకుంటారు, కొందరిని వద్దనుకుంటారు. వీటన్నిటికీ కారణమేంటో తెలుసా? అది కేవలం నీ చిరునవ్వే. నవ్వు నాలుగు విధాలుగా చేయటంటారు, కానీ చిరునవ్వును మాత్రం ఎవ్వరూ విమర్శించలేదు. అందుకే మీకు ఈ వీడియో ద్వారా తెలియజేయాలి అనుకుంటున్నాను. మనం అందరి హృదయాల్లో స్థానాన్ని సంపాదించాలంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలండి. మనం ఇంటి నుంచి బయటకు రాగానే మొదటిగా ఎదురయ్యే వ్యక్తులతో, లిఫ్ట్ బాయ్ కావచ్చు, వాచ్మెన్ కావచ్చు, వాళ్ళని చూసి చిరునవ్వుతో నవ్వండి. మీ చిరునవ్వే మీరు ఎలాంటి వారు అనడానికి ఒక మంచి పాజిటివ్ సంకేతం. బయటికి రాగానే దాదాపు అన్ని విసుగు మొహాలే, కోపిష్టి మొహాలే, స్నేహం లేని మొహాలే ఎదురుపడుతుంటాయి. ఇలాంటి వాళ్లకు మీ చిరునవ్వు మబ్బుల్లో నుంచి తొంగి చూసే చందమామలా కనిపిస్తుంది. పనిలో ఒత్తిడి, అధికారుల ఒత్తిడి, బిజినెస్లో ఒత్తిడి, ఇంట్లో ఒత్తిడి, ఇలా ఎటు చూసినా ఒత్తిడే ఎక్కువగా కనిపిస్తాయి. జీవితంలో ఈ ఒత్తిడిని తట్టుకోవడానికి విరుగుడే ఈ చిరునవ్వు. మీ జాబ్లో కానీ బిజినెస్లో కానీ ఎప్పుడు మిమ్మల్ని కలవడానికి వచ్చిన వ్యక్తులను చూసి మొదటిగా చిరునవ్వు ఇవ్వండి. మీ నుండి వాళ్లకు ఎటువంటి సహాయం అందకపోయినప్పటికీ నిరుత్సాహపడరు. ఎందుకంటే మొదటిగా వాళ్లకు మీరిచ్చిన చిరునవ్వే కొంత సమాధానం ఇచ్చింది. మీరిచ్చిన చిరునవ్వు వల్లనే వాళ్లకు కొంత బాధ తీరుతుంది. మీకు ఒక విషయం తెలుసా? మీ చిరునవ్వు ఎంత డబ్బును సంపాదించి పెడుతుందో? బిజినెస్లో చిరునవ్వు చాలా ముఖ్యం. సేల్స్ మ్యాన్లకే కాదు, కస్టమర్లకు కూడా చాలా బెనిఫిట్. ఇది ఒక పెట్టుబడి లాంటిదే. అలాగే చిరునవ్వు సమాజంలో పరిచయాలను పెంచుతుంది. ఇది ఇతరులకు నీ మీద ఒక మంచి అభిప్రాయాన్ని ఇస్తుంది. నీకు శత్రువులను లేకుండా చేస్తుంది. నిన్ను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇది అనేక రోగాలకు చికిత్సగా ఉపయోగపడుతుంది. మీకు నవ్వాలనిపించడం లేదా? అలాంటప్పుడు మీరేం చేస్తారు? ముందుగా బలవంతంగా నవ్వడం నేర్చుకోండి. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీరు ఈల వేస్తూ పాటలు పాడుతూ ఆనందంగా ఉన్నట్లు నటించండి. దాంట్లో మీకు నిజంగానే ఆనందం కలుగుతుంది. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ ఆనందాన్ని కోరుకుంటారు.
నీతో ఫోన్లో మాట్లాడే వ్యక్తి నీకు కనబడకపోయినప్పటికీ అతని చిరునవ్వు అతని మాటల్లో చూడొచ్చు. ఒకప్పుడు అమెరికాలో టెలిఫోన్ కంపెనీలన్నీ టెలిఫోన్లో మాట్లాడేటప్పుడు చిరునవ్వు నవ్వమని సలహా ఇచ్చేవారట. మీ గొంతులోని చిరునవ్వు వినిపిస్తుంది అని అంటారు. కొన్ని కంపెనీల వాళ్ళు ముఖాలను చూసి జాబిస్తుంటారు. వాళ్ళ ముఖాలు ఎప్పుడూ చిరునవ్వుతే ఉంటే చాలు, జాబ్ ఇవ్వడానికి సిద్ధపడతారు. అలాగే కష్టపడి పని చేయడం ఒక్కటే సక్సెస్కు కారణం కాదు. కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు ఈ రోజు కూడా ఎంప్లాయీస్ ఆనందం, సంతోషం, సరదా కోసం వీకెండ్స్ పార్టీస్ అని కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాయి. అలాగే బిజినెస్లో సేల్స్ మ్యాన్లకు వచ్చిన ప్రతి కస్టమర్లను చూసి చిరునవ్వు నవ్వమని ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. ఈ చిరునవ్వు ద్వారా ఎదుటి వాళ్ళ హావభావాలను తెలుసుకోవచ్చు. ఇంకొంచెం క్లారిటీగా చెప్పాలంటే, ఒక వ్యక్తిని చూసి నువ్వు ఒక చిరునవ్వు నవ్వావు, ఆ వ్యక్తి కూడా రిప్లైగా చిరునవ్వు నవ్వితే ఓకే అని అర్థం. కానీ మీరు నవ్వినా నవ్వలేదు అనుకోండి, సంథింగ్ రాంగ్ అని తెలుసుకోండి. మీ మీద అతనికి సరైన అభిప్రాయం లేదని లేక కోపమని చెప్పచ్చు, లేదా అతను ఏదో టెన్షన్లో ఉన్నాడని గ్రహించవచ్చు. ఒకసారి నేను ఒక ఆవిడ చూసి నవ్వితే ఆవిడ మూతి మూడు వంకర్లు తిప్పింది. అప్పుడు నాకు అర్థమైంది ఆవిడికి నా మీద కోపంగా ఉంది అని. నీ చిరునవ్వు ఎదుటి వాళ్లకు నీ క్యారెక్టర్ గురించే కాదు, వాళ్లకు ఒక సంతోషాన్ని, ప్రశాంతతను కూడా ఇస్తుంది. నీ చిరునవ్వు ఎదుటి వాళ్ళ నీరసాన్ని, బలహీనతను, ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. ఈ చిరునవ్వుకి మనం ఇచ్చే సమయం ఒక్క క్షణమే, కానీ దీని ప్రభావం మాత్రం శాశ్వతంగా ఉంటుంది. ఒక అమ్మాయి అబ్బాయిని చూసి నవ్వినా, లేక అబ్బాయి అమ్మాయిని చూసి నవ్వినా, ఆ ఒక్క క్షణం చిరునవ్వే ఒకరి మీద ఒకరికున్న అభిప్రాయాలను తెలియజేస్తుంది. అంటే ఇది మాట్లాడుతుంది అని అర్థం. వాళ్ళ మధ్య ఇది సంబంధాన్ని కలగజేస్తుంది. చిరునవ్వు అనేది ఎప్పుడూ మొదటి స్థానంలోనే ఉంటుంది. ఎందుకంటే ఎవరితోనైనా మాటలు కలపాలన్నా, పలకరించాలన్నా, పరిచయం చేసుకోవాలన్నా ముందుగా వచ్చేది చిరునవ్వే. ఈ చిరునవ్వు లేకుండా సంభాషణలు మొదలు పెడితే నీకు అనుకూలమైన రిప్లై రాకపోవచ్చు. అలాగే ఒక చిన్న చిరునవ్వు వంద ప్రశ్నలకు జవాబు కాగలదు. కొన్ని ఇబ్బందికరమైన ప్రశ్నల నుండి తప్పించుకోవడానికి కూడా ఈ చిరునవ్వు చాలా ఉపయోగపడుతుంది. ఎవరితోనైనా మాట్లాడటానికి నీ దగ్గర సమయం లేకపోయినా చిన్న చిరునవ్వు నవ్వి తర్వాత మాట్లాడతాను అంటే చాలు, అవతల వ్యక్తి నిరాశపడరు. ఎక్కువగా మాట్లాడి శరీరంలో శక్తిని కోల్పోకుండా చేస్తుంది ఈ చిరునవ్వు. స్నేహాన్ని, వ్యక్తుల పరిచయాలను, బంధాలను, బంధుత్వాలను కంటిన్యూ చెయ్యాలన్నా, దూరం పెరగకుండా ఉండాలన్నా కనపడినప్పుడల్లా ఒక చిన్న చిరునవ్వు నవ్వితే చాలు, అవి ఎప్పటికీ నిలిచి ఉండడానికి.
నువ్వు ఎదుటి వాళ్ళకి ఇవ్వడానికి నీ దగ్గర ఆస్తిపాస్తులు లేకపోయినా దేవుడిచ్చిన ఒక వరం ఉంది కదా, అదే నీ చిరునవ్వు. అది కూడా నువ్వు ఇవ్వలేకపోతున్నావా? అయితే ముందుగా నీకే ఆ చిరునవ్వు అవసరమని గుర్తుంచుకో. చిరునవ్వుతో ఉండడానికి ఏమాత్రం సంకోచించకండి. ఆ చిరునవ్వే మీకు అమితమైన ఫలితాన్ని ఇస్తుందని గుర్తుంచుకోండి. మీ చిరునవ్వుకి ఎటువంటి ఖర్చు చేయాల్సిన పనిలేదు. సమయం కూడా ఎక్కువ తీసుకోదు. కేవలం ఒకే ఒక్క క్షణం ఉంటుంది. కానీ దాని ఫలితం, ప్రభావం మాత్రం శాశ్వతంగా ఒక జ్ఞాపకంగా మిగిలిపోతుంది. ఇది ఇంట్లో ఆనందాన్ని ఇస్తుంది, వ్యాపారంలో నమ్మకాన్ని పెంచుతుంది, స్నేహాన్ని బలపరుస్తుంది. ఇది అలిసిన వారికి విశ్రాంతినిస్తుంది, దుఃఖంలో ఉన్న వారికి ధైర్యాన్నిస్తుంది. దీన్ని కొనడం, యాచించడం, అరువు తెచ్చుకోవడం, దొంగలించడం కుదరదు. ఈ చిరునవ్వును పది మందికి పంచడానికే తప్ప దాచిపెట్టుకోవడానికి పనికిరాదు. ఇద్దరు శత్రువులను మరలా మిత్రులుగా కలపడానికి ఈ చిన్న చిరునవ్వు తన పాత్ర పోషిస్తుంది. భార్యాభర్తల మధ్య అలకలను, గొడవలను పోగొట్టడానికి ఇది ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. ఎవరితోనైనా మాట్లాడటానికి నీ దగ్గర సమయం లేకపోయినా, లేదా ఎవరినైనా పలకరించడానికి నీ ఈగో అడ్డుపడినా ఒక చిన్న చిరునవ్వు చాలు. నీ చిన్న చిరునవ్వు అవతల వారికి నీ మీద చెడు అభిప్రాయం రాకుండా చేస్తుంది. నువ్వు చిరునవ్వును చిందించడానికి నీ సమయమేమీ ఖర్చు కాదు. నీ చిరునవ్వును అంత ఈజీగా తీసుకోవద్దు. ఇది ఒక పెద్ద శక్తివంతమైనదని గుర్తుపెట్టుకో. నీకు ఇష్టమైన వ్యక్తి నిన్ను చూసి చిరునవ్వు నవ్వితే నీలో ఎన్ని వోల్టేజీల శక్తి ప్రొడ్యూస్ అవుతుందో తెలుసా? ఇవన్నీ నేను మీకు మరలా చెప్పనక్కర్లేదనుకోండి, మీకు బాగా తెలుసు. అందుకే ఎప్పుడూ నవ్వుతూ ఉండండి. నవ్వుతూ అందర్నీ పలకరించండి. మీ చిరునవ్వుతో ఎదుటి వాళ్ళను సంతోషంగా ఉంచండి. మీరు కూడా సంతోషంగా ఉండండి. నేను చెప్పింది మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఎప్పుడూ మొహం మీద చిరునవ్వుని చెరగనివ్వకండి. ఎన్ని కష్టాలొచ్చినా, ఎన్ని బాధలొచ్చినా మీ మొహంలో చిరునవ్వును చెరగనివ్వకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి కష్టసుఖాలనేవి సహజం. వాటిని ధైర్యంగా ఎదుర్కోండి. మీ చిరునవ్వుతో వాటిని దూరంగా తరిమి కొట్టండి. ఏమంటారు ఫ్రెండ్స్? మీకు గనక ఈ మాటలు నచ్చినట్లయితే ప్రేమతో ఒక చిన్న కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.